నమస్కారం. ఈ యొక్క ప్రోగ్రాంకి వచ్చినందుకు వికలాంగుల సోదర సోదరి మనులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా మాకు వికలాంగులకు రావాల్సిన రిజర్వేషన్ కానీ మాకు కల్పించాలా. ఎందుకంటే అన్ని వర్గాల వారికి, అన్ని జాతుల వారికి అందరికీ ఐక్యత అనేది ఉండదు. వికలాంగులకు అనేది మేము వెనకబడి ఉన్నాము. మాకు గవర్నమెంట్ ఏమంటే మాకు పింఛన్ తప్ప వికలాంగులకి మరొకటి లేదు. ఎందుకంటే ఈ యొక్క స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఓటు హక్కు పింఛన్ తప్ప వికలాంగులకి ఏం రావట్లేదు. అన్ని వర్గాలు అన్ని జాతులకు వచ్చినట్ల మాకు కూడా 2016 హక్కుల చట్టం అమలు చేయాలి. 5% రిజర్వేషన్ కూడా వికలాంగులకు ప్రతి ఉద్యోగంలో కూడా వికలాంగులు కూడా చేసుకునేటట్ల మాకు గవర్నమెంట్ ప్రభుత్వం కల్పించాలి అన్ని రకాలుగా. ఎందుకంటే వికలాంగులు కూడా మేము కూడా సకలాంగులతో పాటు వికలాంగులు కూడా మాకు అన్ని రకాలుగా వసతులు కల్పించి ఇండ్లు కూడా నిర్మించి ఇవ్వాలని కూడా మన ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. ఇవన్నీ మా సేక్రెడ్ సంస్థ సమన్వయంతో ఈ కార్యక్రమాలు కూడా ఇంకా ముందుకు కొనసాగిస్తున్నాము. అదేవిధంగా వాటితో పాటు గవర్నమెంట్ కూడా మాకు అన్ని రకాల సదుపాయాలు అన్ని కల్పించాలని అందరికీ తెలియజేయడం అయినది. నమస్కారం. నా పేరు వైద్యగ్యాప, నాను అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు, విజేత వికలాంగుల మండల అధ్యక్షుడు. అందరికీ నమస్కారం.
అంతర్జాతీయ దివ్యాంగ ప్రతిభావంతుల దినోత్సవం అందరికి శుభాకాంక్షలు. నేను సేక్రెడ్ ఎన్జిఓ నుండి పనిచేస్తున్నాను సార్. యాక్చువల్ సేక్రెడ్ వచ్చేసి 19 మండలాల్లో పనిచేస్తుంది. దాదాపు 1095 మంది వికలాంగులుగా ఉన్నారు. కాబట్టి వికలాంగులకు వచ్చేసి పశ్చిమ ప్రాంతంలో వచ్చేసి యాక్చువల్గా చాలా నిరుపేదమైన వికలాంగులు ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళకి ఎన్జిఓ తరఫున పరికరాలు కానీ ఆపరేషన్లు కానీ ఇవన్నీ చేయించినారు. కాబట్టి వీటితో పాటు యాక్చువల్గా ఇప్పుడు ప్రభుత్వము 6,000 పింఛన్ ఇస్తుంది. కానీ గత ప్రభుత్వంలో వచ్చే చాలా వరకు సంక్షేమ పథకాలు లేవు. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా కనీసం అంటే 6,000 పింఛన్తో పాటు వికలాంగులకు వివాహ ప్రోత్సాహము, తర్వాత వికలాంగులకు రిజర్వేషన్లు, తర్వాత 2016 హక్కుల చట్టం ఉంది. కానీ అందులో వచ్చేసి 92, 91 అట్లా శిక్షణ మాత్రమే అమలు పరుస్తున్నారు. కాబట్టి ఈ 2016 వికలాంగుల హక్కుల చట్టము సంపూర్ణంగా అమలు పరిస్తే దాదాపు అంటే వికలాంగులందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి ఉద్యోగము, ఉపాధి కలుగుతారని చెప్పి, తర్వాత ప్రభుత్వ అధికారులు కూడా ఎందుకంటే వికలాంగులని వచ్చినప్పుడే వాళ్ళకి కావాల్సిన వసతులు కల్పిస్తారని కోరుకుంటూ ప్రభుత్వం, ఎందుకంటే ప్రభుత్వం ప్రతి రంగాల్లో వాళ్ళకి ప్రాధాన్యత కల్పించాలని, 5% రిజర్వేషన్ కల్పించాలని చెప్తూ, తర్వాత వికలాంగులకు వచ్చేసి అన్ని రంగాల్లోనే వాళ్ళు ముందుకు తీసుకెళ్తారని చెప్తూ, ఎందుకంటే ఈ స్వచ్ఛంద సంస్థలు కొంతకాలం ఉంటాయి కాబట్టి ప్రభుత్వం వచ్చే ఎల్లకాలం పనిచేస్తారు. కాబట్టి వాళ్ళు కూడా వికలాంగులకి, ఎందుకంటే వాళ్ళకు ప్రభుత్వం ద్వారా అన్ని రకాలుగా ఆర్థికపరమైన వసతులు కల్పించి వాళ్ళకి అన్ని రకాలుగా, ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వికలాంగులకి అనర్గళంగా పింఛను బాగా పెంచింది. అదేవిధంగా వికలాంగుల కోసం వచ్చేసి తర్వాత వాళ్ళకి రిజర్వేషన్లో కానీ ఈ 2016 హక్కుల చట్టం సంపూర్ణంగా అమలు పరుస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకోసం నా పేరు వచ్చేసి రామాంజనేయులు, నేను సేక్రెడ్ వాలంటీర్గా పనిచేస్తున్నాను. కాబట్టి ధన్యవాదాలు సార్.